ఓం జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గాక్షమ శివదాత్రి స్వాహ స్వాద నమోస్తుతే అనే మంత్రాన్ని చదవండి. దసరా పండుగ నాడు దేవతా విగ్రహాలు, ఆయుధాలు, పనిముట్లు, పుస్తకాలు, వాహనాలు వంటి వాటిని పూజించడం జరుగుతుంది. పూజకు కావలసిన ముఖ్యమైన వస్తువులలో పువ్వులు, పండ్లు, పాయసం, స్వీట్లు, దీపాలు, ధూపం, అగరబత్తులు ఉంటాయి. దసరా పూజకు మంత్రాలలో శ్రీ సూక్తం, దుర్గా సూక్తం వంటివి పఠించవచ్చు. దసరా పండుగ నాడు విజయదశమి రోజున విజయ ముహూర్తంలో ఆయుధ పూజ చేయడం వలన శుభ ఫలితాలు లభిస్తాయి. దసరా పూజా విధానం ఏంటంటే, ఈ పండుగను శరన్నవరాత్రుల ముగింపులో జరుపుకుంటారు. ఇది దసరా రోజున దుర్గాదేవిని పూజించే ఒక ముఖ్యమైన రోజు. పూజలో భాగంగా దుర్గాదేవి విగ్రహానికి పువ్వులు, పండ్లు, స్వీట్లు, పాయసం వంటిని నైవేద్యంగా సమర్పిస్తారు. దసరా రోజు ఆయుధాలను పూజించడం సాంప్రదాయం. ఆయుధ పూజకు సంబంధించి దుర్గాదేవిని పూజిస్తారు. ఈ రోజున జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. ఈ చెట్టు వద్ద శమీ వృక్షానికి పూజలు చేస్తూ ఆయుధాలను మరియు వస్తువులను పంచుతారు. పూజలో భాగంగా పాలపిట్టను చూడటం కూడా శుభప్రదంగా భావిస్తారు. దసరా పూజా మంత్రాలు ఏమంటే, దుర్గా పూజలో దుర్గా సూక్తం, శ్రీ సూక్తం చదవడం వలన అమ్మవారు ప్రసన్నమై వరసిద్ధి ఇస్తారని నమ్ముతారు. ఓ దేవత యొక్క పూజకు నేను నమస్కరిస్తున్నాను మరియు ఈరోజు నూతన వస్త్రాలు ధరించాలి అనే మంత్రాన్ని చదువుతారు. అనేక దేవతల మధ్య శ్రీ లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఆమెను మంత్రాలతో స్తుతించాలి. శుభం కలుగుతుంది అని శ్రీ సూక్తమును పఠించాలి. దసరా శుభ సమయం ఎప్పుడంటే, దసరా రోజున అంటే విజయదశమి రోజున విజయ ముహూర్తంలో ఆయుధ పూజ చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ ముహూర్తంలో పూజ చేయడం వలన జీవితంలోని అడ్డంకులు తొలగిపోయి విజయాలు సాధించడంలో సహాయపడుతుంది. విజయదశమి పూజకు శుభముహూర్తం అక్టోబర్ 1వ తేదీ సాయంత్రం 7:01కు ప్రారంభమవుతుంది. అక్టోబర్ 2వ తేదీ రాత్రి 7:10 ముగుస్తుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం దసరా పండుగ వేడుకలు అక్టోబర్ 2న జరుపుకుంటారు. ఆయుధ పూజ అక్టోబర్ 2వ తేదీ మధ్యాహ్నం 2:09 నుంచి 2:56 వరకు ఉంటుంది. మధ్యాహ్నం పూజా సమయం అక్టోబర్ 2వ తేదీ మధ్యాహ్నం 1:21 నుంచి 3:44 వరకు ఉంటుంది.
రావణ దహనానికి శుభ సమయం ఎప్పుడంటే అక్టోబర్ 2వ తేదీ సూర్యాస్తమయం తర్వాత, అంటే సాయంత్రం 6:05 ప్రాంతంలో మంచిది అని పెద్దలు చెబుతున్నారు. ఆయుధ పూజ చేసే విధానం ఏమంటే, పురాతన కాలంలో రాజులు, యోధులు ఆశ్వయుజ మాసంలో దశమి రోజున విజయాన్ని కోరుతూ ఆయుధాలను పూజించేవారు. ఈ సాంప్రదాయం నేటికీ కొనసాగుతుంది. ప్రజలు శక్తి, జ్ఞానం పట్ల గౌరవాన్ని వ్యక్తపరచడానికి తమ ఆయుధాలను, అంటే సామాగ్రి, పనిముట్లు, వాహనాలు, పుస్తకాలు మొదలైనవి ఏవైనా కావచ్చు, వీటిని పూజిస్తారు. విజయదశమి నాడు విజయ ముహూర్తంలో ఆయుధ పూజ చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ ముహూర్తంలో పూజ చేయడం జీవితంలోని అడ్డంకులను అధిగమించడంలో సహాయపడుతుంది. పూజ చేసే ప్రదేశాన్ని గోమయంతో శుద్ధి చేయాలి. ఆ ప్రాంతంలో ముగ్గులు వేయాలి. ఒక ఆసనంపై కొత్త టువాలు కానీ జాకెట్ పీసు కానీ ఉంచి కొంచెం బియ్యం పోసి అమ్మవారి చిత్రపటాన్ని ఉంచాలి. అమ్మవారి చిత్రపటం ఎదురుగా ఎర్రని వస్త్రాన్ని ఉంచి పూజ చేయాల్సిన అన్ని ఆయుధాలు, పరికరాలు ఉంచండి. ఆయుధాలపై గంగా జలాన్ని చల్లండి. అందుబాటులో లేకపోతే నదుల నుంచి తీసుకొచ్చిన నీళ్లు కానీ, అది లేకపోతే పసుపు నీళ్లు చల్లండి. ఆయుధాలను పసుపు, కుంకుమ, గంధం, పూలతో అలంకరించండి. అమ్మవారి చిత్రపటానికి, ఆయుధాలకు పూలమాల సమర్పించండి. ఆయుధాల ఎదుట ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. జమ్మి ఆకులు, అక్షింతలతో పూజ చేయండి. అక్షింతలను సమర్పించండి. స్వీట్ను నైవేద్యంగా సమర్పించండి.